దీనికోసం మీకు ఓట్లు వేయాల స్థానికంగా పలమనేరు నియోజకవర్గంలో ఈరోజు ముప్పై సంవత్సరాల్లో నలభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఓ పెద్ద నాయకుడు మాజీ మంత్రివర్యులు ప్రస్తుత శాసన సభ్యులు శాశ్వతమైనటువంటి పరిష్కారాల్లో భాగంగా వారి పరిపాలన అవధిలో ఎన్ని ఇండస్ట్రీస్ పలమనేరు నియోజకవర్గానికి పెంచారు పలమనేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానికానికి మెరుగైనటువంటి జీవన ప్రమాణాలు పెంచగలిగారు వాళ్ళు మేనిఫెస్టోలో చెప్పారు లాస్ట్ టైం నేను కూడా చూసిన బాగా చదువుకుంటాను నా కోట్లు రాలే పలమునేరులో పెద్ద చెరువులో ఉండేటువంటి దుర్గంధాన్ని తీసివేస్తూ దాని పెద్ద పర్యాటకంగా చేస్తామని చెప్పినట్టు నేను విన్నా అది కరెక్టో కాదు మీరు సోదరులు చెప్పాల మలం నేను సిటీ మున్సిపాలిటీ అండర్ అండర్ డ్రైనేజ్ వ్యవస్థగా తీర్చిదిద్దాం డ్రైనేజ్ వ్యవస్థ చాలా ప్రాబ్లంగా ఉంది అని చెప్పారు నేను ఒక్కటే అడుగుతున్నా వైఎస్ఆర్ జలాశయంలో రెండు టీఎంసీలు మాత్రమే నీరు నిలకడగా పెట్టుకునేటువంటి రెండు టీఎంసీలు నీరుతో ఇంత అభివృద్ధిగా ప్రజలు బలమనే పట్టణాన్ని అందరూ కూడా ఎంచుకొని బాగుంది ఈ ఏరియా డెవలప్ అవుతున్న పరిణామంలో కనీసం డ్రింకింగ్ వాటర్ ఇచ్చేదానికి అవకాశాలు ఉన్నాయా దానిపైన ఏమైనా కార్యక్రమం చేశారా మన నియోజకవర్గంలో మారుమూల ప్రాంతాలు కాదు మెరుగైనటువంటి ప్రాంతాలు తెలిసిన ప్రాంతాలు రాయలపేట ప్రాంతానికి వెళ్ళినా బరేడుపల్లికి సంబంధించి కడపనకం రోడ్కి వెళ్ళినా బీకోటకు సంబంధించి కొన్ని రోడ్లకు వెళ్ళినా ఇంకా కర్ణాటక బార్డర్కి సంబంధించి రోడ్లు అటాచ్ రోడ్లు ఉన్నా ఏమన్నా కనీసం ఒక రోడ్ అయినా బాగున్నాయా చెప్పండి వీటిపైన కదా ఓటింగ్ అడగాల వీటిపైన కదా మాట్లాడాలా ఇంటి కదా మనం అడగాల్సింది నేను రెండు వేలు పెన్షన్ రెండు నాలుగు వేలు చేసినా మూడు వేలు చేసినా అంటే మీరు వచ్చిన రేపు మేము వచ్చినా మా తర్వాత మీలో ఎవరైనా ఒక నాయకుడు వచ్చినా మ్యాండేటరీ ఎవరు వచ్చినా చేసి తీరాల్సిన కార్యక్రమాలు అవి అవి జరుగుతాయి జరపబడతాయి ఏం మూడు వేల రూపాయలు నువ్వు ఇస్తే పక్క రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి సంబంధించి పది రూపాయలు డిఫరెన్స్ ఉంది పెట్రోల్ డీజిల్ రోజు ప్రతి ఒక్కరూ పెట్రోల్ డీజిల్తో పక్కాల్సినటువంటి అవసరం దాని ఏమన్నా నువ్వు తగ్గించినావా పప్పులు ఉప్పులు నూనెలు దాంట్లో ఏమైనా రేట్లు తగ్గించినారా మరి దాంట్లో ఏమో అంత పెడతారు ఇదేమో మూడు వేలు గొప్పగా పెంచినామని చెప్తా ఉన్నారే వాటిని తగ్గించండి వీటిని ఎక్కించండి ప్రతి ఒక్క పంచాయతీలో కూడా నిజంగా ఈరోజు మీ గుండెలు మీరు చేసుకొని చెప్పండి ఎంతమందికి కార్డులు తీసేసినారు ఎంతమందికి పెన్షన్లు వేకేసినారో అనే విషయంపై చర్చ చేద్దాం అందరికి ఇస్తా ఉన్నారా నిజమైన అపాకులు ఇంకా ఎంతమంది మిగిలి ఉన్నారో ఎంతమంది ఆఫీసులు చుట్టూ తిరుగుతూ ఉన్నారో ఇంకా దానికి నిదర్శనం లేదా రిజిస్ట్రేషన్ ఫీజు పెంచుతారు కరెంట్ ఛార్జీలు పెంచుతారు డీజిల్ పెట్రోల్ రేట్లు పెంచుతారు గ్యాస్ రేట్లు పెంచుతారు నేను ఎప్పుడో చిన్నప్పుడు ఒక బుక్లో చదువుకున్నట్టు గుర్తు మా మామ కూడా నాతో కలిసి చదువుకున్నాడు కూడా చెప్తారు యాచిన బతుకు ఎవరికి రాకూడదు బుక్కులో ఉండి నేను చదువుకున్నా అంటే ఈ ప్రజానికం మొత్తం యాచిన బతుకు బతకాల మీరు ఇచ్చే డబ్బుల కోసం ఏం ఉద్యోగ అవకాశాలు కల్పించండి వ్యవసాయానికి మెరుగైనటువంటి సౌలభ్యాలు కనిపించండి వాళ్ళు బతుకులు వాళ్ళు బతుకుంటారు మీరు ఇచ్చేదానిపై ఎప్పుడు చేతులు సాయించుకుని చూడుకోవాలన్నా ప్రజానికం ఇది కదా నిజమైన దీంట్లో కదా మీరు ఓటింగ్ అడగారా మా దగ్గర డబ్బులు ఉన్నాయి మా దగ్గర కులం ఉంది నా దగ్గర బలం ఉంది నా దగ్గర రౌడీలు ఉన్నా పార్శారత్ రెడ్డి మాట్లాడతాను ఏ ఇంగూరి రెడ్డి మాట్లాడతానో లేదా ఇంగూడు మాట్లాడతానో ఏ నీ చూస్తాం నీకేది మైనస్ లో ఉన్నాయో మన మైనస్ లో పెట్టుకుంటాం నేను బ్లాక్మెయిల్ అనేది రాజకీయం అంటే అది కాదు కదా

పాత్రికే మిత్రులందరికీ కూడా స్వాగతం ఈ మధ్యకాలంలో జరిగినటువంటి చిత్తంసభలో ఒక పాత్రికే మిత్రులపై జరిగినటువంటి దౌర్జన్యాన్ని చింతిస్తూ కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి సానుభూతిని తెలియజేస్తాను వాళ్ళకి అండగా ఉండేదని కాంగ్రెస్ పార్టీ అని సంసిద్ధంగా ఉన్నాం లేకపోతే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ పరిపాలనా విధానాన్ని వ్యతిరేకించే దృష్ట్యా అధికార పైన జరుగుతున్నటువంటి అధికార దర్పంతో జరుగుతున్నటువంటి ఇలాంటి సంఘటనలు ప్రజానికన్నా అందరూ కూడా ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది దీనికి ఉదాహరణగా చెప్పాలంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పైన మా అధ్యక్షురాలైనటువంటి షర్మిగారెడ్డి గారు చలో సెక్రటరేట్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాలపైన ఈ రాష్ట్ర అభివృద్ధిలో ఉంటుపడినటువంటి అభివృద్ధి ఫలాలను రాష్ట్ర ప్రజలకు అందలేదనే విషయంపైన ప్రభుత్వాన్ని నిలదీసే విషయంగా ఈరోజు ఆ కార్యక్రమానికి శ్రీకారం చూపితే ప్రభుత్వం ఉలిక్కిపడి మా నాయకుల్ని మా కార్యకర్తలు ఎక్కడికక్కడ అవసరం చూసింది ప్రభుత్వాన్ని నిలదీసే దృష్ట్యా ప్రజలకు ఉన్నటువంటి సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకోపోయే దృష్ట్యా ప్రతిపక్ష పార్టీలు అయినటువంటి మేము చేస్తున్నటువంటి న్యాయమైనటువంటి పోరాటానికి ప్రభుత్వమే మాకు సెక్యూరిటీ ఇవ్వాల్సిన పోయి ఎక్కడికక్కడ అనగదక్కుతున్నటువంటి కార్యక్రమాలు చూస్తూ ఉంటే ప్రభుత్వ పరిపాలనలో ప్రాబ్లమ్స్ ఉన్నాయి వారు చేస్తున్నటువంటి అభివృద్ధిలో ప్రాబ్లం ఉందనేది నిస్పష్ట ప్రజ్ఞ మనకు అందరికీ తెలియదు తెలుస్తాను ఈరోజు ఈ ప్రాంతవాసిగా ప్రతి చెరువులో కూడా నీళ్లు ఉన్నాయి నేను వ్యవసాయ కుటుంబానికి సంబంధించిన వాడిగా నేను ప్రశ్నలు కలుసుకున్నాను ప్రభుత్వాన్ని ప్రతి చెరువులో కూడా నీళ్లు ఉన్నాయి అయితే పంట పొలాలు బంజర భూములుగా మిగిలేదు దీనికి ఎవరు బాధ్యత ప్రభుత్వం చెప్తా ఉంది కదా ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా శుభేక్షంగా ఉన్నారు ప్రజా పరిపాలన హర్షణీయం చాలా బాగా మేము అభివృద్ధి చేసినాం సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి కూడా ప్రజలకి డైరెక్ట్గా బటన్ నొక్కే కార్యక్రమం ద్వారా వాళ్ళ అకౌంట్స్ వేస్తూ ఉన్నామని చెప్తా ఉన్నాము సంతోషం అయితే మీరు చేస్తున్న అటువంటి అభివృద్ధి కరెక్ట్గా ఉంటే మీ నా అభివృద్ధిలోని పొలాలు ప్రజలందరికీ కనుక దొరికి ఉంటే రైతన్న ఎందుకు ఈ విధంగా బీడు పొలాలుగా తన పొలాలు పెట్టుకున్నారు దానికి కారణం ఎందుకు మీరు చెప్పలేకపోతూ ఉన్నారు ముఖ్యంగా ఈ ప్రాంతంలో మరీ ముఖ్యంగా రైతులు పట్టు పరిశ్రమ పైన ఆధారపడి వెతుతూ ఉన్నారు కదా వారికి పీవియస్ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇస్తున్నటువంటి కేజీకి యాభై రూపాయలు ఇన్సెంటివ్స్ ఎందుకు ఇవ్వట్లేదు వీటిపైన ప్రభుత్వం ఏదైనా సమగ్రంగా చెప్పగలదా వీటితో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాల్సినటువంటి కేంద్రం ఇంకా రావాల్సినటువంటి న్యాయమైన కోరికలు లేనటువంటి చట్టంలో పొందుపరిచినటువంటి కార్యక్రమాలు ఏదైతే ప్రత్యేక హోదా ఓరవర విభజన హామీలు ఎందుకు చావట్లేదు వీటిపైన ఈ ఐదు సంవత్సరాలుగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎందుకు పెదవిప్పట్లేదు వీటిపైన ప్రజలకు మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఒకవైపు అధికార పార్టీ ఒకవైపు ప్రజలందరినీ కూడా మేము తప్పితే వాళ్ళు వాళ్ళు తప్పితే మేము ఈ రాష్ట్రాన్ని పరిపాలించగలము మాకే ఓట్లు అని చెప్పుకుంటూ ఉన్నారు కదా నేను కాంగ్రెస్ పార్టీ తరఫున నేను ఒక ప్రశ్న లెవతీస్తాను ఈ ఐదు సంవత్సరాలు గతంలో జరిగినటువంటి ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి న్యాయమైనటువంటి మనకు రావాల్సిన విభజన చట్టంలో ఉన్నటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి అజెండాలో మనకు పొందుపరిచినటువంటి ఆ రోజు యూపీఏ ప్రభుత్వంలో మనకి ఇచ్చినటువంటి హామీ ప్రత్యేక హోదా ఓలవర్గంతో విభజన చట్టంలో ఉన్న హామీలు ఎందుకు తీసుకురాలేకపోయినారు వారిపైన మ్యాండేటరీ తీసుకొని మీరు ప్రజల్లో ఓటు అడుగుతా ఉన్నారా ముఖ్యమంత్రి గారేమో నూట డెబ్బై ఐదు సీట్లు నూట డెబ్బై ఐదు సీట్లు మాకే అంటారు చంద్రబాబు నాయుడు గారికి ఏమో ముఖ్యమంత్రి ఆల్రెడీ ఓడిపోయినాడు నేనే గెలిచిపోతాను నేను ప్రభుత్వం నేనే ఏర్పాటు చేస్తాను అని చెప్తాను ఏ ధైర్యంతో ఏ ఒక్క హోప్స్తో ఈ రాష్ట్ర ప్రజలు మీకు ఓటేస్తారని చెప్పి మీరు అంత ధీమాగా చెప్తా ఉన్నారో దీనికి ఎవరైనా వాళ్ళు అధికార పార్టీ ప్రతిపక్షం వాళ్ళు సమాధానం చెప్పగలరా మరి కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలతో కాంగ్రెస్ ఈ రాష్ట్రానికి చేసినటువంటి ఈ దేశానికి చేసినటువంటి సేవలతో రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ రాష్ట్రాన్ని విభజించిన తర్వాత విభజన హామీల్లో ఉండే చట్టంలో పొందుపరిచినటువంటి అన్ని కార్యక్రమాలను తీసుకుని వచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరుస్తామని చెప్తా ఉన్నాం కదా ప్రజలు మమ్మల్ని ఎందుకు ఆదరించరని చెప్పేసి మమ్మల్ని దోషి అనే స్థానంలో మీరు నిలబెట్టి మీరిద్దరూ బబ్బం కలుపుకుంటున్నారు ఒకరి మీద ఒకరు ఈ విషయానికి చర్చకి ఎవరైనా మీరు సిద్ధమా ప్రభుత్వం తరఫున ప్రభుత్వం చెప్తా ఉంది కదా మేము ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అన్ని కార్యక్రమాలు నైంటీ నైన్ పర్సెంట్ కార్యక్రమాన్ని మేము అమ్మ చెప్పాము గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు ఈ రాష్ట్రంలో సంపూర్ణ మద్య నిషేధం చేస్తానని చేశారా ఇరవై ఐదు ఎంపీసీట్లకు ఇరవై ఐదు నాకు ఇస్తే ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా దేశంలో ఉన్నటువంటి ముఖ్య ప్రధానమంత్రి మెడలు వచ్చి నేను ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పారు కదా అది చేశారా ఈ రాష్ట్రంలో నిరుద్యోగం ప్రతి నియోజకవర్గంలో కూడా తామాషా ప్రకారం మంది గ్రాడ్యుయేట్స్ ఉన్నారు ఒక్కొక్క నియోజకవర్గానికి పదహైదు వేల మంది నిరుద్యోగులు ఉన్నారు ఈరోజు గ్రాడ్యుయేషన్ చదువుకున్న వాళ్ళు ఉద్యోగ అవకాశాలు కల్పనతో మీరు ముందుకు వెళ్ళారా రెండు వేల ఇరవై సంవత్సరం లాస్ట్కి పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేసి ఈ రాష్ట్ర ప్రజానికానికి మొత్తం నీళ్ళు ఇస్తామని చెప్పారు కదా రైతులకు మీరు ఇచ్చారా అదేవిధంగా మన దుగరాజపట్నం ఓవర్ కావచ్చు లేదా ఉక్కు ఫ్యాక్టరీ గడపకు సంబంధించిన ఉక్కు ఫ్యాక్టరీ కావచ్చు ఉత్తరాంధ్రకి ప్రత్యేక ప్యాకేజీ కావచ్చు ఇవన్నీ మించి విశాఖపట్నంలో మనకున్న ఫ్యాక్టరీని కూడా ప్రైవేటీకరణ చేసేదాం మీరు ఏమైనా మాట్లాడుతున్నారు ఇట్లాంటి వాటిపైన చెప్పకుండా ఇట్లాంటి వాటిపైన మీరు ఆర్గ్యూ చేయకుండా ప్రతిపక్ష పార్టీ మీద దుమ్మిచ్చుకొస్తూ మేము చేసినటువంటి అభివృద్ధికి మాకు కొట్టేస్తారని చెప్పి ధైర్యంగా చెప్తున్నారు ఇవి అభివృద్ధిలో భాగం కాదా కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేస్తున్నటువంటి మీరు ఏదైతే ప్రభుత్వ పథకాలు అమలు చేస్తూ ఉన్నారో వాటికి వ్యతిరేకం కాదు మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు అన్నీ మంచే కాదు కొన్ని మంచి ఉన్నాయి అయినంత మాత్రాన అభివృద్ధిలో భాగంగా ఈ రాష్ట్రం ఎంత వెనుకబడి ఉందో అనే విషయం మీకు తెలీదా సంక్షేమ పథకాల పేరుతో అభివృద్ధిని కుట్టిపడటం ఎంతవరకు కరెక్ట్ ఈ రాష్ట్ర ప్రజానీకానికి అభివృద్ధి దిశగా పయనించే దృశ్యం మీరు ఎందుకు వెనకబడ్డారు మీరు చెప్తారు కదా డావోస్ పర్యటనకి వెళ్ళాను ఐదు లక్షల కోట్ల రూపాయలు రాబడి వచ్చినాయి ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి మెరుగైనటువంటి అవకాశాలు కల్పిస్తాం ఉద్యోగ అవకాశాలు ఇండస్ట్రియల్ కారిడార్స్ డెవలప్ చేస్తామంటున్నారు కదా ఎక్కడ ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించిన మేము ఇచ్చాం ఉద్యోగ అవకాశాలు అంటున్నారు వాలంటీర్లకు ఇచ్చే ఉద్యోగాలు కూడా ఉద్యోగాలైనా ఐదు వేల రూపాయలతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాలంటీర్ల జీవితాలు మెరుగైనటువంటి దీనికి వస్తాయా ప్రతి ఒక్క కుటుంబానికి నేను నాలుగు లక్షలు ఇచ్చాను మూడు లక్షలు ఇచ్చాను ఐదు లక్షలు ఇచ్చాను అని చెప్పేసి ఒక పేపర్ తీసుకొని ఒక మేనిఫెస్టో పేపర్ తీసుకొని ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్ళి మీరు మీ ఎమ్మెల్యేలు మీరు మీ వాలంటీర్స్ అందరూ పోయి చెప్తా ఉన్నారు కదా ఈ కార్యక్రమాలు మీరు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు మీరు వచ్చిన తర్వాత స్టార్ట్ అయినాయా మీరు రాకముందు మీరు పుట్టకముందు ఇంకా కూడా ఈ కార్యక్రమాలు ఉన్నాయా ఎస్ ఉన్నాయి కదా ఈ రాష్ట్రంలో సంచయం పథకాలు కొన్ని హెచ్చుకద్లు ఉన్నాయి అది వాస్తవం కదా మరి ఆ రోజు కూడా ఆ ప్రభుత్వాలు చేసినటువంటి డబ్బులు ఆ ప్రభుత్వానికి ఉన్నటువంటి మ్యాండేటరీ ప్రకారం చేసినటువంటి సంక్షేమ పథకాల్లో ఆ రోజు కూడా ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో ఐదు లక్షల రూపాయలు అయితే పంతొమ్మిది వందల డెబ్బై ప్రాంతంలో పదివేల రూపాయలకు సమానం కాదా మరి దాన్ని ముందుకు చూపించి మీరు ఏ విధంగా మిస్యునైజ్ చేస్తా ఉన్నారు మేము వింతిస్తావడం అందిస్తూ ఉండడం ఇది ఎంతవరకు కరెక్ట్ మేము చూటి కాడ తెలుసుకున్నాం ఇంతే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున భారతదేశంలో జరుగుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వం పైన వాళ్ళను అవలంబిస్తున్నటువంటి తీరుపైన మీరెందుకు పెదవిప్పట్లేదు ఈ రాష్ట్రానికి జరిగే మేలు విషయంలో మీరెందుకు వాళ్ళతో పోటీపడి ఈ రాష్ట్రానికి రావాల్సిన విధులను నిధుల్ని ఎందుకు సక్రమంగా తీసుకురాకపోతూ ఉన్నారు వీటిపైన మీరెందుకు మౌనం వహిస్తూ ఉన్నారు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో కూడా మీరు వెనకబడి ఈరోజు మేమే గెలుస్తాం మళ్ళొకసారి మా ప్రభుత్వమే వస్తుంది దేనికి సం ప్రభుత్వం రావడాలి ఎందుకు రావాలని ప్రజలు కోరుకుంటున్నాను ఎందుకు చెప్పాలి మీరు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజించినప్పుడు విభజన జరిగినప్పుడు లక్ష నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పుతో ఈ రాష్ట్రం విభజించబడితే మహానుభావుడు నలభై సంవత్సరాలు ఈ రాష్ట్రానికి పెద్ద సీనియర్ నాయకులు అని చెప్పుకుంటున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి గారు దాన్ని నాలుగు లక్షల కోట్లు తీసుకెళ్తే మీరు వచ్చి దాన్ని దాదాపు పది లక్షల కోట్లు దాకా తీసుకెళ్లారని చెప్పి నివేదికలు జరుగుతా ఇది కాదు అని చెప్పి మీరు చెప్పగలరా మీరు ముగ్గురు బీజేపీ కాదా మీరు వేరే పార్టీనా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మీరు అందరూ కూడా కలిసి బీజేపీతోనే ఉన్నారు కదా బాబు జగన్ పవన్ బీజేపీకి డెఫినేషన్ కూడా కరెక్టే కదా మీరు ముగ్గురు బీజేపీనే కదా కాదంటారా వాళ్ళిద్దరేమో ఆల్రెడీ పొత్తులో ఉన్నారు మీరు ఆల్రెడీ ఐదు సంవత్సరాలు గెలిచిన బిడ్డిగా వాళ్తానే ఉన్నారు కదా ఈ రాష్ట్రానికి ఏం మంచి చేసిందని చెప్పి బీజేపీకి మీరు సపోర్ట్ చేస్తా ఉన్నారో మీరు చెప్పాలి వీటిపైన చర్చ జరగాలి కానీ ఎవరైనా వీటిపైన ప్రశ్నిస్తే వారిపైన మూకుమ్ముడిగా సోషల్ మీడియాలో ప్రింట్ మీడియాలో ఫోన్లలో బెదిరించడము కేసులు పెడతామనడము దౌర్జన్యం చేయడము ఎంతవరకు కరెక్ట్ ముఖ్యమంత్రి గారు కేవలం వైఎస్ పార్ వైఎస్ఆర్ పార్టీకి ముఖ్యమంత్రి కాదు ఈ రాష్ట్ర ప్రజానికి అందరికీ కూడా ముఖ్యమంత్రి వారు మేమందరం కూడా వారు ప్రజలే ఏ పార్టీ వ్యక్తులైనా ప్రశ్న ప్రింట్ మీడియా సోదరులైనా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజానికి అందరం కూడా ముఖ్యమంత్రి కింద ఉన్న వాళ్ళ అందరికీ సమానమైనటువంటి హక్కులు కల్పించాలి సమానమైనటువంటి బాధ్యతారహితంగా మాట్లాడే వాళ్ళ పైన మీరు చర్య తీసుకునే బాధ లేదు ప్రశ్నించే వాళ్ళ పైన కూడా మేము నోరు నొక్కితే మనకున్న రాజ్యాంగానికి తొంగలో దొక్కేదాన్ని నరేంద్ర మోదీ ఆర్డర్ ప్రకారం మేము పరిపాలిస్తారా దీనికోసం మీకు ఓట్లు వేయాల స్థానికంగా పలమనే నియోజకవర్గంలో ఈరోజు ముప్పై సంవత్సరాల్లో నలభై సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి ఒక పెద్ద నాయకుడు మాజీ మంత్రివర్యులు ప్రస్తుత శాసక సభ్యులు శాశ్వతమైనటువంటి పరిష్కారాల్లో భాగంగా వారి పరిపాలన అవధిలో ఎన్ని ఇండస్ట్రీస్ పలం నేరు నియోజకవర్గానికి పెంచారు పలం నేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానికానికి మెరుగైనటువంటి జీవన ప్రమాణాలు పెంచగలిగారు వాళ్ళు మేనిఫెస్టోలో చెప్పారు లాస్ట్ టైం నేను కూడా చూసిన బాగా చదువుకు నాకు కోర్టు రాలే పలమునూరులో పెద్ద చెరువులో ఉండేటువంటి దుర్గంధాన్ని తీసివేస్తూ దాని పెద్ద పర్యాటకంగా చేస్తామని చెప్పినట్టు నేను విన్నా అది కరెక్టో కాదు మీరు సోదరులు చెప్పాల పలమనేరు సిటీ మున్సిపాలిటీ అండర్ అండర్ డ్రైనేజ్ వ్యవస్థగా తీర్చిదిద్దాం డ్రైనేజ్ వ్యవస్థ చాలా ప్రాబ్లంగా ఉంది అని చెప్పారు నేను ఒక్కటే అడుగుతున్నా వైఎస్ఆర్ జలాశయంలో రెండు టీఎంసీలు మాత్రమే నీరు నిలకడగా పెట్టుకునేటువంటి రెండు టీఎంసీలు నీళ్ళతో ఇంత అభివృద్ధిగా ప్రజలు బలమనే పట్టణాన్ని అందరూ కూడా ఎంచుకొని బాగుంది ఈ ఏరియా డెవలప్ అవుతున్న పరిణామంలో కనీసం డ్రింకింగ్ వాటర్ని ఇచ్చేదానికి అవకాశాలున్నాయా దానిపైన ఏమన్నా ఒక కార్యక్రమం చేశారా మన నియోజకవర్గంలో మారుమూల ప్రాంతాలు కాదు మెరుగైనటువంటి ప్రాంతాలు తెలిసిన ప్రాంతాలు రాయలపేట ప్రాంతానికి వెళ్ళినా బరేడుపల్లికి సంబంధించి కడపనకం రోడ్డుకి వెళ్ళిన బీకోటకు సంబంధించి కొన్ని రోడ్లకు వెళ్ళినా ఇంకా కర్ణాటక బార్డర్కి సంబంధించి రోడ్లు అటాచ్ రోడ్లు ఉన్నా ఏమన్నా కనీసం ఒక రోడ్డైనా బాగున్నాయా చెప్పండి వీటిపైన కదా ఓటింగ్ అడగాల వీటిపైన కదా మాట్లాడాలా వీటిని మనం అడగాల్సింది నేను రెండు వేలు పెన్షన్ రెండు వేల వేలు చేసిన మూడు వేలు చేసిన అంటే మీరు వచ్చిన రేపు మేము వచ్చిన మా తర్వాత మీరు ఎవరైనా ఒక నాయకుడు వచ్చినా మ్యాండేటరీ లేదు ఎవరు వచ్చినా చేసి తీరాల్సిన కార్యక్రమాలు అవి అవి జరుగుతాయి జరపబడతాయి ఏం మూడు వేల రూపాయలు నువ్వు ఇస్తే పక్క రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి సంబంధించి పది రూపాయలు డిఫరెన్స్ ఉంది పెట్రోల్ డీజిల్ ఈ రోజు ప్రతి ఒక్కరూ పెట్రోల్ తో బాల్సినటువంటి అవసరం దాని ఏమైనా నువ్వు తగ్గించినావా పప్పులు ఉప్పులు నూన్లు దాంట్లో ఏమైనా రేట్లు తగ్గించినారా మరి దాంట్లో ఏమో అంత రేట్లు పెడతారు ఇదేమో మూడు వేలు గొప్పగా పెంచినామని చెప్తా ఉన్నారే వాటిని తగ్గించండి వీటిని ఎక్కించండి ప్రతి ఒక్క పంచాయతీలో కూడా నిజంగా ఈరోజు మీ గుండెలు పెంచేసుకొని చెప్పండి ఎంతమందికి కార్డులు తీసేసినారు ఎంతమందికి పెన్షన్లు వేకేసినారు అనే విషయంపై చర్చ చర్చ చేద్దాం అందరికి ఇస్తా ఉన్నారా నిజమైన అపాకులు ఇంకా ఎంతమంది మిగిలి ఉన్నారో ఎంతమంది ఆఫీసులు చుట్టూ తిరుగుతూ ఉన్నారో ఇంకా దానికి నిదర్శనం లేదా రిజిస్ట్రేషన్ ఫీజు పెంచుతారు కరెంట్ ఛార్జీలు పెంచుతారు డీజిల్ పెట్రోల్ రేట్లు పెంచుతారు గ్యాస్ రేట్లు పెంచుతారు నేను ఎప్పుడో చిన్నప్పుడు మామ కూడా నాతో కలిసి కూడా చెప్పాల యాచిన బతుకు ఎవరికి రాకూడదు ఒక కొటేషన్తో ఒక బుక్లో ఉండేది నేను చదువుకున్నా అంటే ఈ ప్రజానికం మొత్తం యాచిన బతుకు బతకాల మీరు ఇచ్చే డబ్బుల కోసం ఏం ఉద్యోగ అవకాశాలు కల్పించండి వ్యవసాయానికి మెరుగైనటువంటి సౌలభ్యాలు కల్పించండి వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుంటారు మీరు ఇచ్చేదానిపైన ఎప్పుడు చేతులు సాల్చుకుని చూడ అడుక్కోవాల ప్రజానికం ఇది కింద నిజమైన అభివృద్ధి దీంట్లో కదా మీరు ఓటింగ్ అడగాలా మా దగ్గర డబ్బులు ఉన్నాయి మా దగ్గర కులం ఉంది నా దగ్గర బలం ఉంది నా దగ్గర రౌడీలు ఉందా పార్శారత్ రెడ్డి మాట్లాడతానో ఏ ఇంగూరి రెడ్డి మాట్లాడతానో లేదా ఇంగుడు మాట్లాడతానో ఏ నీ కథ చూస్తాం నీకేది మైనస్ ఉన్నాయా మైనస్ లో పెట్టుకుంటాం నేను మెయిల్ చేస్తాం అనేది రాజకీయం అంటే అది కాదు కదా వీటిపైన కదా చర్చ జరగాల వీటిపైన కదా ఓటింగ్ పోవాలా సంక్షేమ పథకాలు ఇస్తా ఉన్నారు సంక్షేమ పథకాలతో బాగుపడే విధంగా ప్రజానికాన్ని తయారు చేస్తా ఉన్నారా సంపూర్ణ మధ్య నిజం జరిగిందా అమ్మఒడించి నాన్న పూర్తిగా ఉన్నారు కదా ఇది కరెక్టేనా ఇది కరెక్టా ఎక్కడైనా ఇది ఉందా లాస్ట్ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ లో క్యాండిడేట్లు పెట్టే విధంగా కూడా అవకాశం ఇచ్చారా ఉదాహరణ ఇట్లాంటి ప్రభుత్వాన్ని మళ్ళొకసారి ప్రజలు ఎన్నుకోవాల దయచేసి ఆలోచించమని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోరుతాం ప్రభుత్వ థర్టీ సెవెంటీనా ట్వంటీ ఫార్టీనా ఏదో ఒక బేరేజ్ వేసుకోవాలి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా బేరేజ్ వేసుకుంటారో ప్రజానికం చెప్పాలా ఆ ప్రభుత్వం ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు చెప్పాలి మేము నైన్టీ పర్సెంట్ మేము చేసాము టెన్ పర్సెంట్ తప్పులైనా చెప్తారా టెన్ పర్సెంట్ మేము చేసాం నైంటీ పర్సెంట్ తప్పులు ఉన్నాయని చెప్తారా దీంతో ప్రజల్లోకి రాని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రానికి జరిగినటువంటి అన్యాయంగా భావించి మమ్మల్ని ద్యోసి స్థానంలో నిలబెట్టి గత రెండు పర్యాయాలు డిపాజిట్లు కూడా రాకుండా మమ్మల్ని మూల కూర్చోబెట్టారు ప్రజలు ఎస్ మాపైన మీరు చేసినటువంటి గొప్ప విజయం మమ్మల్ని దురస్యస్థానంలో నిలబెట్టి అటువైపు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఇటువైపు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ అయినారు ఎస్ మీరు సక్సెస్ అయినారు మీ సక్సెస్ రేట్లో కాంగ్రెస్ పార్టీ లేకుండా ఉన్నప్పుడు మీరు చేసిన అభివృద్ధి ఏందో మీరు చెప్పగలరా రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రజానీకాన్ని దోచుకుంటా ఉన్నారు తప్ప వారిపైన అప్పులు కుప్పలు చేసి పెట్టారు తప్ప ఒక సమగ్రమైనటువంటి ఒక కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ చేసిందని సూటిగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను దీనికి వారు సమాధానం చెప్పాలి రేపు మేము వస్తే ఈ రాష్ట్రానికి మేము ఏమైతే విభజన చట్టంలో పెట్టామో తూచ తప్పకుండా ఆ కార్యక్రమాన్ని పూర్తిగా కంప్లీట్ చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజాని కానీ వినియోగించుకుని వేడుకుంటా ఉన్నాను మమ్మల్ని అవకాశం ఏంటి మాకు కూడా ఒక అవకాశం ఇస్తే మీ అందరితో కలిసి గత చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని ఈ దేశాన్ని ఏ విధంగా అన్ని వర్గాల్ని కలుపుకొని అభివృద్ధి చేసిందో అదేవిధంగా మేము ముందుకెళ్తామని చెప్పి రాష్ట్ర ప్రజానికానికి నియోజకవర్గ ప్రజానికానికి సౌనీయంగా ప్రార్థిస్తూ మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటా ఉన్నాను అదేవిధంగా వచ్చేటువంటి ఎలక్షన్లలో ప్రభుత్వం వాళ్ళు కావచ్చు ప్రతిపక్షం వాళ్ళు కావచ్చు మేము కావచ్చు ఏము మేలు చేశారు ఏమి తప్పులు జరిగాయనే విషయాన్ని ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ప్రతి నాయకుడిని అడగాలని చెప్పి సవనీయంగా కోరుకుంటాను నేరు అభివృద్ధి చేస్తామని చెప్పే వ్యక్తులు చెప్పిన వ్యక్తులు ఏం చేశారు కూడా ప్రజానికం అడగాలని చెప్పి పలమునేరు నియోజకవర్గ ఒక కార్యకర్తగా నేను కూడా ఒక ఓటర్గా నేను కూడా సవినీయంగా మీ అందరినీ ప్రార్థిస్తా ఉన్నాను దయచేసి ప్రశ్నించండి ప్రశ్నించి మీకు ఏదైతే మంచి అనుకుంటారో ఎవరైతే మంచి చేస్తారనుకుంటారో వాళ్ళని ఆదరించాలని డబ్బులకో మద్యానికో లేకపోతే దౌర్జన్యానికో భయపడి మీరు ఓట్లు వేసి నాయకులను ఎన్నుకోవచ్చు అని చెప్పి సవనీయంగా తెలియజేస్తాం కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారని చెప్పి మరొకసారి నువ్వు నేను కోరుకుంటున్నాను జై హింద్ జై కాంగ్రెస్ మీరు ఏమైనా అడగాలని